హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటి అంటే మొక్కలకు ఒక మంచి ఫెర్టిలైజర్ అయితే తయారు చేస్తున్నాను. రూపాయి ఖర్చు లేకుండా ఫెర్టిలైజర్ అండి. ఇప్పుడు ఎండాకాలం అయితే స్టార్ట్ అయిపోయింది కదా, ఎండలకు మనం బయటికి వెళ్ళినప్పుడు చల్ల చల్ల కూల్ డ్రింక్స్ లేకపోతే చల్ల చల్లని ఫ్రూటో తింటూ ఉంటాం. మరి మొక్కలకు కూడా ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఎండలకైతే మొక్కలు అస్సలకే తట్టుకోలేము, మనమే తట్టుకోలేము, మొక్కలు ఎలా తట్టుకుంటాయండి. మనం అది కూడా కొంచెము తొట్టులో మట్టి వేసి మొక్కలు పెట్టుకుంటాం కాబట్టి అవి ఎండాకాలంలో మనం మంచిగా చిన్నపిల్లల్ని ఎలా చూసుకుంటామో మొక్కలను ఆ విధంగా చూసుకుంటేనే మొక్కలు అనేటివి బాగా మంచి కూరగాయలు ఇస్తాయి, పూలను ఇస్తాయి, పండ్లను ఇస్తాయి. కాబట్టి ఈరోజు అయితే నేను తిని పడేసిన ఫ్రూట్స్ తొక్కలు ఉంటాయి కదా, వాటితోటి ఈరోజు ఫెర్టిలైజర్ అయితే తయారు చేస్తున్నాను. ఇంకెందుకంటే ఆలస్యం, మరి మన వీడియోలోకి వెళ్ళిపోదామా? ఆ ఫ్రూట్ ఏంటి అంటే మనకి ఇంకా సీజన్ వచ్చిందంటే ఈ ఫ్రూట్ అయితే చిన్నపిల్లల కాంచాలి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తింటాం కదా. ఇదండి పుచ్చకాయ అండి. పుచ్చకాయను మనం తిన్న తర్వాత తొక్కలు ఉంటాయి కదా, ఈ పెద్ద తొక్కలను మనము కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు అవుతాయి. ఈ చిన్న చిన్న ముక్కలు కూడా మనము మట్టిలో ఇవ్వచ్చండి. ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఈ తొట్టి ఉంది. సో ఇప్పుడు ఇక్కడ దొండ చెట్టు ఉంది, దీని చుట్టూ మనము ఈ చిన్న కట్ చేసినవి ఈ విధంగా ఇచ్చుకోవచ్చు. కానీ ఇప్పుడు ఎండాకాలం కదా, ఎండాకాలంలో ఇది మట్టిలో కంపోస్ట్ తయారయ్యి కావాలంటే కొంచెం టైం పడుతుంది, మనం ఎంత చిన్న కట్ చేసినా కూడా. అందువల్ల ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కొంచెం మనం లిక్విడ్ రూపంలో ఇచ్చామనుకోండి, లిక్విడ్ రూపంలో ఇచ్చేసి మనం మిక్సీలో ఫస్ట్ ఈ తొక్కలను అన్నిటిని మిక్సీలో పేస్ట్ లాగా చేసుకొని ఒక 10 లీటర్ల నీళ్ళలో ఇది పేస్ట్ని మన నీళ్ళలో కలిపేసుకొని మొక్కకి ఇచ్చుకున్నాం అనుకోండి, ఏరుకెళ్ళి ఏరు అనేది ముందు దృఢంగా ఉన్నదనుకోండి, ఆటోమేటిక్గా చెట్టు అనేది స్ట్రాంగ్ అయిపోతుంది. చెట్టు స్ట్రాంగ్ ఉన్నదనుకో మంచి పూలను ఇస్తాయి, కాయలు ఇస్తాయి, కూరగాయలు ఇస్తాయండి. నేనైతే ముందుగా వీటిని ఏం చేశానంటే చిన్న చిన్నగా ఈ విధంగా ముక్కలను కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీలో వేసుకుందాము. రూపాయి ఖర్చు లేకుండానండి, అసలు ఈజీగా మనము ఒక 10 నిమిషాలలో ఈ లిక్విడ్ అయితే తయారు చేయొచ్చు. వీటన్నిటిని ఇప్పుడు నేను పెద్ద మిక్సీ జార్లో తీసుకుంటున్నాను. కొంచెం వాటర్ వేసుకొని వాటర్ తోటి మనం ఇప్పుడు వీటన్నిటిని పేస్ట్ లాగా చేస్తాను. ఓకేనా? ఇక్కడ చూసారా అండి, ఇంత పేస్ట్ లాగా మెత్తటి పేస్ట్ లాగా అయిపోయింది. ఇప్పుడు మనము ఒక బకెట్లో వేసుకున్నాము. ఇదంతా మళ్ళీ ఒకసారి పట్టేసుకుందాము ఈ విధంగానే.
చాలా మంచి ఫెర్టిలైజర్ అండి. ఎండాకాలంలో మనకు ఎండలకి బయటికి వెళ్ళినప్పుడు ఇది తిన్నప్పుడు కడుపులో ఏ విధంగా చల్లగా ఉంటుందో, మొక్కలకు కూడా ఈ చల్లటి కూల్ డ్రింక్స్ ఇచ్చామనుకోండి, మట్టి లోపలికి వెళ్ళి మొక్క అనేది చాలా చల్లబడింది అనుకో, మట్టి కూడా మంచిగా అయిపోతుందండి. ఇలాంటి ఫెర్టిలైజర్ ఎండాకాలంలో ఇచ్చామనుకోండి. ఉండండి, మిక్సీలో అయితే మొత్తము ఈ విధంగా పేస్ట్ లాగా చేశాను. ఇప్పుడు దీన్ని ఒక బకెట్ నిండా నీళ్ళు అయితే తీసుకున్నాను. బకెట్ నిండా నీళ్ళు తీసుకొని మనం ఈ పేస్ట్ చేసాం కదా, ఈ పేస్ట్ని బకెట్ నిండా సరిపడా మనము ఈ పేస్ట్ అంతా వేసుకున్నాం. వేసుకొని మొక్క చుట్టూ మనం ఇచ్చామనుకోండి, ఇంకా ఎండాకాలంలో కూడా మొక్క అనేది ఎండిపోకుండా దృఢంగా ఉంటుందండి, రూపాయి ఖర్చు లేకుండా. ఇక్కడ అన్ని మొక్కలకైతే ఇద్దాము. పదండి ఒక్కసారి ఇక్కడికి నడిచేయండి అండి. ఇంకా ఇప్పుడు సీజన్ కదా, అంజీర్ చెట్టుకు, ఇక్కడ జామ చెట్టుకైతే బాగా ఇద్దాము. అన్ని చెట్లకు వేసుకోవచ్చండి, ఈ చెట్టుకు ఆ చెట్టుకని కాదు, అన్ని చెట్లకు వేస్తే మట్టి కూడా కొంచెం గుల్లగా అవుతుంది. ఈ విధంగా గుమ్మడికాయ కూర అయితే చాలా వచ్చిందండి, ఇంకా తెంపలేదు. చూసారా, అంజీర్ చెట్టు కూడా వేసుకున్నాము. ఈ విధంగా అన్ని మొక్కలకు, ఉన్న మొక్కలకు అన్నిటికీ ఈ విధంగా వేసుకోవాలి. మనము పడేసే ఏ ఫ్రూట్స్ అయినా తోటి కూడా ఈ విధంగా మనము లిక్విడ్ని తయారు చేసి మొక్కలకు అనేది ఇచ్చుకోవచ్చు. ఎండాకాలంలో చాలా వరకు అండి లిక్విడ్ రూపంలో ఇస్తేనే చాలా మంచిదండి. ఎందుకంటే మట్టి తొందరగా ఎండిపోతూ ఉంటుంది, ఎండ చాలా కొడుతుంది కదా. పొద్దున్న టైంలో సాయంత్రం టైంలో నీళ్ళు పోసినా కూడా మట్టి అనేది కొంచెం గట్టిగా అయిపోతుంది. ఇలాంటి కొంచెం చల్లగా ఉండే లిక్విడ్ లాంటిది ఇచ్చామనుకోండి, మట్టి అనేది ఎండిపోకుండా గుల్లగా ఉంటుంది. మట్టి గుల్లగా ఉందనుకోండి, మొక్క అనేది ఎండిపోకుండా చనిపోకుండా ఉంటుందండి. చనిపోయే మొక్కను కూడా మనం ఇలాంటి లిక్విడ్లు ఇచ్చేసి కూడా బతికించవచ్చు. వీడియో నచ్చితే మాత్రం లైక్ కొట్టడం మర్చిపోకండి. Bye bye.